జ్యోతిరావు పూలే గారు ఈ యొక్క దేశంలో మొట్టమొదట మహిళలకు ఒక స్కూల్ పెట్టినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు గారు పుల్లే గారు ఆ రోజుల్లో మహిళలు ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు ఇంటి నుంచి. అటువంటి రోజుల్లో మరి ఒక మహిళలకు స్కూల్ ఏర్పాటు చేసి మహిళలందరూ కూడా స్కూల్కి వెళ్ళాలని చెప్పినటువంటి మహనీయుడు తన భార్యను కూడా స్కూల్కి పంపించి మరి ఆవిడ్ని ఈ దేశానికి మొట్టమొదట మహిళా టీచర్గా తీర్చిదిద్దినటువంటి మహా నాయకుడు అయినటువంటి అటువంటి వ్యక్తి. మరి అదే కాకుండా ఈ యొక్క సోషల్ జస్టిస్ ఏదైతే ఈ దేశంలో ఈ కుల మతాలు అన్నది పక్కన పెట్టి అందరూ సమానం అన్నది మరి జ్యోతిరావు గారు పుల్లే గారు ఫస్ట్ నుంచి కూడా ఆయన అందరికన్నా ముందు నుంచి ఈ యొక్క దేశంలో మొట్టమొదటి వ్యక్తి. మరి అందరూ సమానం, ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు మహిళలతో పాటు మగవాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి అన్ని కులాలు మతాలకు సంబంధం లేకుండా సమానత్వంతో ఈ దేశంలో ఉండాలని చెప్పినటువంటి వ్యక్తి. మరి అటువంటి మహనీయుడు లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. అయినప్పటికీ కూడా అటువంటి మహనీయుల అడుగుజాడల్లో మనందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి జయంతులు కానీ వర్ధంతులు కానీ మనం ఎందుకు చేస్తున్నాం అంటే మన భావితరాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆ రోజుల్లో వీళ్ళు చేసినటువంటి వీళ్ళ కృషి, వీళ్ళు ఆ రోజుల్లో మహిళలను బయటకు తీసుకురావడం అంటే చాలా మరి తీసుకొచ్చినటువంటి వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లం క్రియేట్ చేసినటువంటి సందర్భాలు మరి ఆ రోజుల్లో చూసేవాళ్ళం మనం అందరం కూడా. ఎవరో ఇటువంటి పెద్దలు అందరూ చెప్తే మనందరూ తెలిసినటువంటివి. మరి అటువంటి సందర్భాల్లో కూడా మరి జ్యోతిరావు పూలే గారు మరి వాళ్ళ మిస్సెస్ గారు ఆవిడ కూడా ఈ యొక్క సమాజానికి ఎంతో సేవ చేసినటువంటి మహిళగా, ఒక టీచర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ మరి ఈ యొక్క దేశంలో ఈరోజు మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఎంప్లాయ్మెంట్ విషయంలో మగవాళ్ళ కన్నా పోటీ పడుతూ వాళ్ళ యొక్క కుటుంబాలని వాళ్ళ యొక్క ఇంటిని చక్కదిద్దేటువంటి క్రమంలో వాళ్ళే ముందు వరుసలో ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి మహానుభావులు ఆ రోజుల్లో వీళ్ళు త్యాగం, వీళ్ళు చేసినటువంటి ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ, వీళ్ళు ఇచ్చినటువంటి అవకాశం కానీ మహిళలకు, ఇటువంటి వాళ్ళ వల్లనే ఇప్పుడు మహిళా లోకం ముందుకు వస్తుంది. మరి ఇంత పెద్ద ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా వాళ్ళకే అన్ని అవకాశాలు కల్పించి మరి అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవడం వల్లనే మన అందరం కూడా ఇప్పుడు ప్రతి కుటుంబం కూడా బాగుందంటే ఇటువంటి వ్యక్తుల వల్లే. మరి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఇటువంటి మహనీయుల ఒక అడుగుజాడల్లో నడుస్తూ మనం కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవాళ్ళని కానీ పేద విద్యార్థులు ఎవరైతే మహిళలు కొంచెం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా స్కూల్కి పంపించమని చెప్పాల్సిన బాధ్యత వాళ్ళు కూడా ఎదగాలి. ఈ దేశం ఎప్పుడు కూడా ఒక విద్యతోనే ఈ యొక్క ఏ కుటుంబం అయినా సరే విద్యతోనే వాళ్ళు ఆర్థికంగా బలపడతారు అన్నది విషయాన్ని ప్రతి ఒక్కరిని కూడా గ్రహించాలి. మనకు తెలియనటువంటి వాళ్ళందరూ కూడా చెప్పి వాళ్ళని మంచి మార్గంలో నడిచే విధంగా మనందరం చూడాలని. ఎందుకంటే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా మంచి విజ్ఞులు, అందరూ కూడా నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా. మరి ఇటువంటి వ్యక్తులు అందరూ కూడా మనం వల్ల మన పరిసర ప్రాంతాలను ఫస్ట్ మనం అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళ డెవలప్మెంట్ చూసుకుంటూ చెప్పాల్సిన బాధ్యత ఫస్ట్ ప్రతి ఒక్కరి మీద ఉంది. ఆ విధంగానే ఈ దేశం బాగుపడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మా అధ్యక్షుల వారికి, అలాగే మా జిల్లా జనరల్ సెక్రటరీ చిత్ర వినయ్ రమణ గారు, చిత్ర రమణ గారు, మరి వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.